Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేడి కనిపిస్తోంది. అందులోనూ సీఎం chandrababu సొంత నియోజకవర్గంలో ఇంకా ఎక్కువగా ఉందని సమాచారం. ఇందులో భాగంగా ఓ ఆసక్తికర సంఘటన కూడా జరిగింది. సీఎం chandrababu సొంత నియోజకవర్గంలోని రామకుప్పం ప్రభుత్వ కార్యాలయాల్లోని ఫ్యాన్లను తీసెయ్యాలంటూ tdp నేతలు డిమాండ్ చేస్తున్నారట. రాష్ట్రంలో ఎన్నికల వేడికి చెమటలు పట్టిస్తున్న tdp నేతలు ఈ డిమాండ్ ఎందుకు పెట్టారంటే ఇందుకు కారణం లేకపోలేదు. ysrcp ఎన్నికల గుర్తు ఫ్యాన్ అని, ఎన్నికల గుర్తును సూచించే వస్తువులు గవర్నమెంట్ ఆఫీసుల్లో ఉండరాదని tdp నాయకులు చెబుతున్నారట. దీనిపై మండల తహసీల్దార్ జనార్దన్ శెట్టికి ఫిర్యాదు కూడా చేశారట. Telugu desam party నేతల ఫిర్యాదును పరిశీలించిన తహసీల్దార్ ఈ వ్యవహారాన్ని జిల్లా ఎన్నికల యంత్రాంగానికి నివేదిస్తానని తెలిపారు. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిందంటూ అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ఉన్న chandrababu ఫోటోలను అధికారులు తొలగించారు. దీంతో నియోజకవర్గ tdp నేతలు తీవ్ర అసహనానికి గురయ్యారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వ ఆఫీసుల్లో ఫ్యాన్లు తీసేయాలంటూ అవి ysrcp గుర్తులని తహసీల్దార్కు ఫిర్యాదు చేశారట. మండు వేసవి, ఎండలు మండుతున్న వేళ ఫ్యాన్లు కూడా తీసేస్తారా అనేది వేచి చూడాలి.